Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మనకి ప్రతి నిత్యము కూడా పండగ అన్న విషయం తెలుసుకుంటున్నాం. ఈ రోజున నేను చెప్పబోయే రోజున కనుక మీరు నేను చెప్పిన పని చేయగలిగితే అద్భుతమైనటువంటి ప్రావీణ్యతతో జీవితం ఒక ఉత్తమ స్థాయి మలుపు తిరిగే అవకాశం ఉంటుంది. మర్చిపోకండి, ఇది చాలా విశేషమైనది. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. అటువంటి సదవకాశాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేస్తే మన జీవితం ఒక అద్భుతమైనటువంటి మలుపు తీసుకునేటువంటి ప్రయత్నం ఉంటుంది. ఒక చిన్న పని అంతే, మన ఏవి కూడా మీరు పెద్ద పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మనం చిన్న చిన్న పనుల ద్వారానే జీవితాన్ని మలుపుకునేటువంటి ప్రయత్నాన్ని చేయవచ్చు. జీవితంలో ఒక ఉత్తమ స్థాయి స్థితిని పొందుకునే అవకాశం వ్యాపార పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, విద్యాపరంగా కానీ ఈ పని చేయగలిగితే అదృష్టవంతమైన శుభయోగమే. కీర్తిని గడించవచ్చు, అలాగే అన్యోన్యమైనటువంటి శుభయోగాలు పొందుకోవచ్చు. అదేమిటంటే ఈరోజు శ్రీ పంచమి. చాలామంది శ్రీ పంచమి అనగానే లక్ష్మీదేవి పంచమి అనుకుంటారు. అది కూడా ఒక విశేషమే. మనకి చైత్రశుద్ధ పంచమి కూడా మనకి వసంత పంచమిగా చెప్పబడుతోంది. కానీ ఇక్కడ మాఘశుద్ధ పంచమి రోజున మనకి వచ్చేటువంటి ఈ మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవికి చాలా నిలయమైన, అంటే అమ్మవారికి అత్యంత ప్రీతి అయినటువంటి శుభదినం శ్రీ పంచమి. ఇక్కడ ఈ రోజున అమ్మవారిని కనుక మనం ఉపాసిస్తే నీకు అసాధ్యమనేది ఉండదు సుమా. మంచి గొప్ప సంస్కారవంతులయ్యేటువంటి అవకాశం ఉంటుంది. విద్యలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత, ఎటువంటి పరీక్ష అయినా సరే ఎటువంటి పరీక్షలైనా సరే సునాయాసంగా పూర్తి చేసుకో అవకాశం. ఈ శ్రీ పంచమి రోజున మనము సరస్వతీదేవిని ఎంత ఆరాధన చేయగలిగితే అంత మంచిది. వ్యాసుడు, యజ్ఞవల్కుడు, అలాగే మనకి వాల్మీకి, వీళ్ళందరూ కూడా, ఆఖరికి గణపతి కూడా ఆ సరస్వతి అమ్మవారి పాదాలకి అంజలి ఘటించి వారందరూ కూడా ఒక మంచి పురాణాలు రచించిన వారై, అలాగే మంచి ఋషులుగా మారి, యజ్ఞవల్కుడు శాపాన్ని పోగొట్టుకుని మళ్ళీ ఋషీశ్వరుడై బ్రహ్మ వల్ల తపస్సు చేస్తాడు ఆయన. ఆయన అప్పుడు చెప్తాడు, సరస్వతి ఉపాసన మంత్రం ఇస్తాడు ఆయన యజ్ఞవల్కుడికి. ఆ మంత్రంతోనే జపం చేసి అమ్మవారిని ఉపాసించి అమ్మవారి దివ్య దర్శన భాగ్యాన్ని పొందుకొని పాప విముక్తుడు అవుతాడు. కాబట్టి వాళ్ళకంటే మనం గొప్పవాళ్ళమా? వాళ్ళ పాదాల మీద ఉన్నటువంటి వెంట్రుకలకు కూడా సమానం కాదు మనం.
కాబట్టి మన కర్మలో కనీసం ఈ యొక్క వంద సంవత్సరాల జీవితానికి మనం పనికొచ్చేటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలనుకుంటే తప్పకుండా ఈ రోజున మనం చేయాల్సిన పనులు ఉన్నాయి కొన్ని. ముఖ్యంగా మనం ఈ రోజున అమ్మవారిని ఆవు పాలతో అభిషేకం చేయాలి. సరస్వతి రూపాన్ని మనం తప్పకుండా ఆవు పాలతో అభిషేకము చేసి, శ్రీచందనముతో అమ్మవారిని అభిషేకించి అర్చన చేసి, కుంకుమార్చన చేసి ఆ వీణాధారి అయినటువంటి ఆ సరస్వతీదేవి అష్టోత్తరాన్ని, అలాగే హయగ్రీవుడి అష్టోత్తరాన్ని చదువుకున్న వారికి మేధస్సు బాగా ఉంటుంది. నువ్వు ఇన్ని సంవత్సరాలు అంటే ఈ సంవత్సరం అంతా చదివే చదువుకి సార్థకత ఏర్పడే అవకాశం ఉంటుంది. పారుతున్నటువంటి నది పక్కన నదికి ఒక ఆనకట్ట కట్టి ఆనకట్టలో అవసరార్థంగా నీళ్లు తీసుకునేట్టుగా మనం ఈ రోజున ఈ శ్రీ పంచమి రోజున ఈ అమ్మవారిని కనుక మనం ధ్యానము చేసి జపిస్తే బుద్ధి అనేటువంటి నది రిజర్వాయర్ అనేటువంటి బుద్ధిలో మెదడులో నిండిపోయి అవసరమైనటువంటి సమయంలో దాన్ని మనం విడుదల చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎలాగైతే పంటలు సస్యశ్యామలంగా పండుతుంటాయో అలాగే మనం చేసేటువంటి ప్రతి పని కూడా సస్యశ్యామలమవుతుంది. పది మందికి ఆనందాన్ని కలిగిస్తుంది. పది మంది మన వల్ల అనుకూలతని ఆనందాన్ని పొందుకుంటారు. ఇది కదా మేధస్సుని దాచుకోవడం అంటే, ఇది కదా జపం అంటే, ఇది కదా తపస్సు అంటే. అంతే తప్ప నీలాంటి అంటే తప్పుడు మాటలు మాట్లాడే మూర్ఖులకేం తెలుసు నా తపస్సు గురించి, నా యజ్ఞము గురించి, నా యొక్క యాగము గురించి. సనాతన ధర్మంలో ఉన్న మనం మన ధర్మాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. మనం చెయ్యం, మనకి బద్ధకం ఎక్కువ, సిగ్గు ఎక్కువ, శరం ఎక్కువ మనకి. ఇటువంటి విషయాల్ని మన పక్కకు పెట్టి మనస్ఫూర్తిగా మన అమ్మవారిని ధ్యానం చేసుకోగలిగితే నీ సంకల్పం నెరవేరుతుంది ఖచ్చితంగా. ఇలా అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి. అలాగే తప్పకుండా ఈరోజు మీరు అమ్మవారికి వీలైనంత వరకు సేవ చేసే ప్రయత్నం. ఇవాళ తెల్లని పువ్వులతో కనుక అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. ఇది పూజా విధానం. మరి మరొక విధానం కూడా ఉంది. పది మందికి వాళ్ళ మీరు అన్నదానం చేయాలి. ముఖ్యంగా వీలైతే క్షీరాన్నదానం, లేదు దద్యోదనం. అమ్మవారికి కనుక మనం ఈ యొక్క నివేదన చేసి పది మందికి పంచగలిగితే చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. బాబాయ్ జాగ్రత్త అండి, మన వాళ్ళు పూజారులు పాపం పిల్లలు కదా అని చెప్పేసి వేరే ప్రసాదం పెడితే వాళ్ళ తండ్రో వాళ్ళ బాబాయ్ గాడో ఎవడో వచ్చి మనల్ని పూజారిని కొట్టేటువంటి రోజులు ఇవి. నా కొడుక్కి మా మతం వేరు, మాకు ప్రసాదం పెడతావా అని కొట్టే వాళ్ళు ఉంటారు. జాగ్రత్త పూజారులందరూ కూడా. పాపం మన హిందువులకు మాత్రమే పెట్టండి, సనాతన ధర్మం వాళ్ళకి మాత్రమే పెట్టండి. పాపం నివేదన గనుక పది మంది పిల్లలకి పంచగలిగితే చాలా మంచి ప్రయోజనం. అలాగే మరొక విషయం అండి, తప్పనిసరిగా మీ దగ్గర ఉన్నటువంటి బీదవారు ఎవరైనా సరే, అదే మీరే స్లమ్ ఏరియాకి వెళ్ళండి, ఒక యాభై పుస్తకాలు, నోటు పుస్తకాలు తప్పకుండా అవి కానుకగా ఇవ్వండి. మీ పిల్లల చేత ఇప్పించండి. బ్యాగులు కానీ షూస్ కానీ మీకున్నంతలోనే రెండు ఇవ్వగలుగుతాను, రెండు మాత్రమే ఇవ్వండి, పర్వాలేదు. అలా ఇవ్వడం వల్ల ప్రయోజనం. ఇంకా డబ్బుంది, ఒక పది మంది ఫ్రెండ్స్ కలుస్తున్నారు, ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళండి.
అక్కడ ఉన్న పిల్లలకి స్కూల్ కోసం ఎక్కర్లేదు, స్కూల్ కోసం గవర్నమెంట్ చచ్చుకుంటూ చేస్తుంది. ఏ టీచర్లు డబ్బులు దొబ్బట్లే, జీతాలకు జీతాలు దొబ్బట్లే, వాళ్ళు బ్రహ్మాండంగా జీతాలు వస్తున్నాయిగా. మరి విద్యార్థులకి అభివృద్ధి కావాలిగా. కాకపోతే మీరు విద్యార్థుల దగ్గర వెళ్ళి విద్యార్థులకి మంచి వస్త్రాలు కానీ, షూస్ కానీ, చెప్పులు కానీ, పెన్నులు కానీ ఇలాంటివి మనం ఇప్పించగలిగితే అద్భుతమైనటువంటి పిల్లల ఆనందం కలుగుతుంది. సరస్వతి అమ్మవారు ఆనందపడుతుంది. మనకి మంచి సద్బుద్ధిని, మనకు ఉన్నత స్థాయి విజ్ఞానాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీ పంచమి రోజున మీరందరూ సరస్వతి దేవి ఆవాహన చేసే ప్రయత్నం చేయాలి. ఇక మరొక పార్శ్వంలో ఇదేమో విజ్ఞాన విద్యా సంపన్నత కొరకు మరొకటి కూడా ఉంది వాళ్ళ. అంటే చాలామంది వసంత నవరాత్రుల్లో ఈ ఉగాది నుంచి మొదలుపెట్టేటువంటి వసంత నవరాత్రులు కూడా అక్కడ వచ్చేటువంటి పంచమి కూడా వసంత పంచమే. అది వసంత మాసంలో వచ్చేటువంటి వసంత మొదటి పంచమి, వసంత ఋతువులో వచ్చేటువంటి పంచమి vasantha panchami. అది లక్ష్మీ పంచమిగా చెప్పబడింది. ఇక్కడ శ్రీ పంచమి అంటే సరస్వతీ సహితమైనటువంటి లక్ష్మీ పంచమి. అందుకే అంటారు కదా, బుద్ధిని దగ్గర ఉంటే లక్ష్మి తనకు తాను వచ్చునట. ఆ అమ్మవారు కనుక నియమబడి ఉంటే, సరస్వతి అమ్మవారు ఉంటే లక్ష్మి తనకు తానే వస్తుంది. కాబట్టి ఇక్కడ మనకి శ్రీ పంచమి అంటే సరస్వతి అమ్మవారు లక్ష్మీదేవితో అనుగ్రహాన్ని పొందుకునేటువంటి సరస్వతి అమ్మవారు. మన ఫోటో ఉంది వెనకాల. ఈ యొక్క గాయత్రి మాతలో ఒక రూపమే సరస్వతి రూపం, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. కాబట్టి మన ఇక్కడ సరస్వతి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు ఇద్దరి అనుగ్రహాన్ని పొందుకొని మనం తప్పకుండా ఈరోజు ఇంకొక పార్శ్వం ఏంటంటే చండీ సంబంధమైనటువంటి ఉపాసన చేసేవారికి గుప్తమైనటువంటి నవరాత్రులు కూడా ఉంటాయి. గుప్త నవరాత్రులు అంటారు విస్తారు. అది మాఘమాసంలో కూడా వస్తుంది, ఆషాఢ మాసంలో కూడా గుప్త నవరాత్రులు ఉంటాయి. వసంత ఋతువులో వచ్చేటువంటి చైత్ర మాసంలో ఈ వసంత నవరాత్రులు అది బయటికి చేస్తారు. తర్వాత మనకి శరణ్ నవరాత్రులు కూడా బయటికి చేస్తారు. కానీ మాఘ ఆషాఢ మాసంలో చేసేటువంటి ఈ యొక్క ఉపాసన సిద్ధి కొరకు చేసేటువంటి వ్రతము కూడా ఈ రోజున ప్రారంభం చేస్తే, అంటే ఒక బీజాక్షరాన్ని జపం చేయగలిగితే, ఒక గురువు చెప్పినటువంటి మంత్రాన్ని జపం చేయగలిగితే, చండీశ్వరుడి యొక్క అంటే చండీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలనుకుంటే ఈ రోజున చండీ హోమం కూడా చేసుకోవచ్చు. ఉపాసన నిమిత్తమై ఉపాసన తపస్సు ప్రారంభం చేయవచ్చును. అది చాలా మంచి సంపన్నతను కలిగిస్తుంది. గుప్తమైనటువంటి చండీ హోమాదులు చేయగలిగే అవకాశం ఈ కనుక ఈ యొక్క మాఘ శుద్ధ పంచమి రోజున కనుక ఎవరైనా కామాఖ్య దేవాలయంలో కానీ, అలాగే ఉజ్జయిని మహాకాళి అమ్మవారిలో అమ్మవారి దగ్గర కానీ, లేదా మనకి ఇక్కడ జోగులాంబ అమ్మవారిని కానీ దర్శించుకున్న వారికి అద్భుతమైనటువంటి ఆనందం, సమస్త శత్రునాశనాన్ని పొందుకోవడం, సమస్త రోగనాశనాన్ని పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. తప్పనిసరిగా మీరు ఈ శ్రీ పంచమి అటువంటి విశిష్టత కలిగింది కనుక కాబట్టి మీరందరూ కూడా ఏదైనా మూలమంత్ర జపం చేయాలనుకున్నా, జపం చేసుకోవాలన్న గురుముఖత మీరు దీక్ష తీసుకోవాలనుకున్నా ఈ రోజు ప్రారంభం చేయండి. అద్భుతమైన ప్రయోజనం కలుగుతుంది, ఇందులో సందేహం లేదు. ఎవరైనా సరే గురువు లేరండి అనుకున్నప్పుడు మనకి గీతాచార్యుడే గురువు కదా, ఆయన చెప్పినటువంటి భగవద్గీతను పారాయణ చేయండి. వాళ్ళ భగవద్గీత సంపూర్ణంగా పారాయణ చేయండి. నలభై ఒక్క రోజు దీక్ష పెట్టుకోండి. మండల దీక్షలో నేను భగవద్గీత పారాయణం చేస్తున్నానని చెప్పి సంకల్పం చేసుకోండి. మీకు మీరు జప్ మీరు భగవద్గీత పారాయణం చేయండి, భగవద్గీతను జపంగా చేయండి. దానివల్ల మీకు మంచి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి అటువంటి ఆ సరస్వతీదేవి మనందరికీ కూడా సమస్తమైన జ్ఞానాన్ని, ఆనందాన్ని కలిగించాలని. ఇలా మనము పరీక్ష కోసం చదివేటువంటి పరీక్ష విషయాన్ని, అలాగే విజ్ఞానంకు జరిగేటువంటి విషయ అవగాహన కానివ్వండి, ఇతరత్ర ఇంకేదైనా పోటీ జరిగేటువంటి చదువు కానివ్వండి, మనకి మంచి ప్రశాంతతని ప్రయోజనాన్ని కలిగిస్తుంది. మన పిల్లల భవిష్యత్తుకి కలిసి వచ్చే అవకాశం. ఎవరైనా పిల్లలు బద్ధకంగా ఉన్నారండి, కాస్త మార్కులు తక్కువ వస్తున్నాయి అనుకున్న వారి చేత ఈ రోజున ఈ అమ్మవారి అష్టోత్తరం చదివించండి. తప్పకుండా అమ్మవారు అనుగ్రహం ఉంటుంది. నాలుక మీద ఆ బీజాక్షరాన్ని మనము చదవగలిగితే ప్రతి ఒక్కళ్ళము కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. ఏమక్కర్లేదు, శ్రీ సరస్వత్యై నమః అనుకున్నా చాలు, శ్రీమాత్రే నమః అనుకున్న చాలు. ఇక్కడ సరస్వతి దేవి కాబట్టి వాగ్దేవి అయి నమః అనుకున్నా చాలు. తప్పకుండా ఆ తల్లి అనుగ్రహాన్ని పొందుకొని విజ్ఞాన సంపద పొందుకొని ప్రపంచంలో ఎవరికీ సాటి లేనటువంటి, ఎవరికీ అంటే మనకి సాటి లేనటువంటి వ్యక్తులుగా తయారయ్యేటువంటి భారతదేశ పౌరులుగా మనం తీర్చిదిద్దగలుగుతాము. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు వస్తుంది ఇది? ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన వస్తున్నటువంటి శ్రీ పంచమి రోజున మీరు బ్రహ్మాండమైనటువంటి పూజాధికారులు, అమ్మవారి ఆరాధనలు చేసి జ్ఞానైశ్వర్యాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.